కొంతమంది ఉద్యోగ వ్యాపారస్తులకి లంచ్ అనేది ఒక సమయానికి కాకుండా కాస్త అటు ఇటు అవుతూ బాగా లేట్ అవుతూ ఉంటుంది. రోజు లంచ్ లేట్ అయ్యే వారికి గ్యాస్ట్రిక్ సమస్యలు, అల్సర్లు, ఎసిడిటీలు వస్తున్నాయి అని ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. అవి రాకుండా ఉండాలి లంచ్ లేట్ అయినా కానంటే, మీరు లంచ్ లేట్ అయిందని ముందు కాఫీలు కానీ టీలు కానీ ఇట్లాంటివి తాకండి. ఆ సమయంలో నీళ్లు తాగుతూ ఉండండి. ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అసలు రాకుండా ఉంటాయి. ఒకవేళ లంచ్ లేట్ అయినా మీకు అప్పుడు నష్టం ఉండదు. లంచ్ లేట్ అయినప్పుడు నాకు లేట్ అవుతున్నది తింటే బాగుండని మనసులో ఆలోచన ఎక్కువ పెట్టకుండా మీరు పని మీద మనసు పెట్టి వెళ్ళిపోండి. మీకు యాసిడ్స్ ఏమీ సెక్రెట్ కాకుండా ఉంటాయి, పొట్టకేమీ నష్టం జరగదు. ఒకవేళ లంచ్ అనుకోకుండా రెండు మూడింటికి తినాల్సిందల్లా నాలుగు నాలుగున్నర అయిపోయింది ఈరోజు. అలాంటప్పుడు మీకు నష్టం జరగకుండా ఉండాలంటే లంచ్ లేట్ అయినప్పుడు గట్టిగా తినేసేయండి లంచ్ని. ఇక డిన్నర్ తినటం మానేయండి, దాని నష్టం మీకు ఉండదు. లంచ్ లేట్ అయిందని డిన్నర్ కూడా ఆకలి అవ్వట్లేదని ఆకలి లేనప్పుడు లేట్ డిన్నర్ చేస్తే ఇది ట్రబుల్ని క్రియేట్ చేస్తుంది. అంచేత అలా చేయండి. ఒకవేళ మధ్యాహ్నం రెండింటికి తినాల్సింది నాలుగింటి దాకా కుదరదంటే రెండింటికి ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు కానీ చెరుకు రసం కానీ పళ్ళ రసం కానీ తెప్పించుకు త్రాగండి. టీ కాఫీలు త్రాగొద్దు. ఇలా జ్యూస్ తాగి ఒకేసారి నాలుగింటికి డిన్నర్ తినండి. అందుకని నీళ్లు కానీ ఇలాంటి జ్యూసులు కానీ కాస్త లేట్ అయితే మధ్యలో డిన్నర్గా తినకుండా లంచ్నే గట్టిగా తినేసి ఆపేస్తే ఆరోగ్యానికి నష్టం లేకుండా ఇంకా ఆరోగ్యం ఎక్కువ వస్తుందని గమనించాలి. ఎందుకంటే మీరు తిన్న ఆహారం నాలుగింటికి తింటే రాత్రి తొమ్మిదింటికల్లా పదింటిలో పరిగిపోతుంది. నైట్ నుంచి రేపు ఉదయం వరకు బాడీ రిపేరు క్లీనింగ్ చేసుకుంటూ మిమ్మల్ని రక్షిస్తుంది. కాబట్టి లేట్ లంచ్ అయితే డిన్నర్ ఎగ్గొట్టేయటం చాలా మంచిది.